వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి వందనాలు చెల్లిస్తున్నా. ఇవ- ఇప్పుడు ఇంకా ఐదు మాటలు మనం ధ్యానించుకున్నాము, మాట ధ్యానించుకుందాము. ప్రభు చెప్పిన స- మాట ఒకసారి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ముప్ప- ముప్పై వచనం చదవండి ఒకసారి.
యేసు ఆ చిరక పుచ్చుకొని
యేసు ఆ చిరక పుచ్చుకొని
సమాప్తమైనదని చెప్పి
సమాప్తమైనదని చెప్పి
తల వంచి ఆత్మను అప్పగించెను.
తల వంచి ఆత్మను అప్పగించుకొనెను. చాలు. దేవుడు ఆత్మను అప్పగించుకున్నాడు. ఎలా అప్పగించుకున్నాడు అంటే సమాప్తమైనదని చెప్పాడు. ఆత్మను అప్పగించుకునే ముందు దేవుడు ఏమని చెప్పిండు అంటే సమాప్తమైందని చెప్పిండు. సమాప్తం అంటే అర్థమైంది? సమాప్తం అంటే ఈ అంశం అయిపోయింది. ఇప్పుడు ఒక ఇప్పుడు మనం ఒక సిరీస్ చూసినా, ఇప్పుడు మనము ఏమైనా మాటలు చెప్పినా సమాప్తం అంటే అది అయిపోయిందని అర్థము. అంటే దేవుడు కూడా సమాప్తం అంటుందంటే ఏంది? దేవుని పని అయిపోయిందా? అసలు దేవుడు ఎందుకు అన్నాడు సమాప్తం అని అనే క్వశ్చన్ మనకు అందరికి వస్తుంది. అంటే దేవుడు భూమి పైన వచ్చిండు, దేవుడు భూమి పైన చేసిన మాట, చేసిన పనిని దేవుడు వచ్చిన అంటే భూమి పైన వచ్చిన పని అయిపోయింది, అందుకని దేవుడు సమాప్తం అయి- అయిపోయిందని అచ్చి- అన్నాడు. ఆ మాట దేవుడు ఎందుకు వచ్చిండు ఆకాశం నుంచి ఈ లోకానికి దేవుడు ఎందుకు వచ్చిండు ఒకసారి చూసుకుందాము. మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయం పదిహేనవ వచనము. మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేనవ వచనము చదవండి.
పాపులను రక్షించుటకు
పాపులను రక్షించుటకు
క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను.
క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన. చాలక ఎందుకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చిండు, ఎందుకు ఎన్ని బాధలు పడ్డాడు అంటే పాపులను రక్షించుటకు దేవుడు లోకానికి వచ్చిండు. అందరు చెప్పండి, ఎందుకు వచ్చిండు దేవుడు లోకానికి? పాపులు అంటే ఎవరు? ఎవరు పాపులము? మనమే పాపులము. ఎవరు పాపులము? మనమే పాపులము. పాపులను రక్షించుటకు దేవుడు వచ్చిండు. దేవుడు ఏదో స్థాపించడానికే, ఏదో మార్చడానికి రాలేడు దేవుడు. పాపులను రక్షించడానికి దేవుడు వచ్చిండు. పాపే రక్షింపబడాలంటే ఒక పరిశుద్ధమైన రక్తం కావాలి. ఒక దొంగను ఒక దొంగ ఉండనుకో, ఒక దొంగను ఒక దొంగ మార్చగలుగుతాడా? ఇప్పుడు ఒక దొంగ ఉన్నాడు, ఇంకో దొంగ ఉన్నాడు, ఇద్దరు దొంగలు కలిసి ఒక దొంగ మార్చగలుగుతాడా? మార్చలేడు. అయితే మార్చాలంటే ఒక మంచి వ్యక్తి కావాలి. ఆ మంచి వ్యక్తి ఎవరు అంటే మనలను పాపంలో ఉన్న మనలని, శాపంలో ఉన్న మనలని, ఇప్పుడు మనం సాతాను కానీ శోధన చేత మనం బంధించున్న మనలని మార్చడానికి మంచి వ్యక్తి ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎవరు మంచి వ్యక్తి? ఎవరమ్మా చెప్పండి అందరూ. యేసయ్య మనలను విడిపించిండు, పాపం నుంచి విడిపించడానికి భూమి పైనకి రావడం జరిగింది. దేవుడు ఎందుకు సమాప్తం అని అన్నాడంటే దేవుడు వచ్చిన పని ఏంది? దేవుడు సువార్త ప్రకటించిండు భూమి పైన. ఏం ప్రకటించిండు? సువార్త ప్రకటించిండు. దేవుడు ఎన్నో అద్భుతాలు చేసిండు, అన్ని మనకు తెలిసిన విషయాలే. ఎన్నో దయ్యాలను కూడా వెలగొట్టిండు, ఎన్నో రోగాలను స్వస్థ రోగులను స్వస్థపరిచిండు. దేవుడు స- పని సమాప్తం అని అన అనడానికి గల కారణం ఏంటి అంటే దేవుడు దేవుడు తండ్రి అప్పగించిన పనిని ఏం చేసిండు? సమాప్తము చేసిండు. అది మనకు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగో వచనం చదువుకుందాం ఒకసారి. అదే యోహాను సువార్త.
చేయుటకు నీవు
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని
నాకు పని నేను సంపూర్ణముగా నెరవేర్చి
నేను సంపూర్ణంగా నెరవేర్చి
భూమి మీద నిన్ను మహిమపరచుదుని.
భూమి మీద నిన్ను మహిమపరిచి తిని. దేవుడు అంటే ప్రభువుకు తండ్రి అప్పగించిన పని ఏదైతే ఉందో, సువార్త ప్రకటించుడైనా, దేవుడు అంటే సిలువలో మరణించడమైనా ఏదైతే ఉందో, దేవుడు ఏం చేస్తున్నాడ? ప్రతి దాన్ని నెరవేరుస్తుండు. ఏం చేస్తుండు? నెరవేర్చి దేవుణ్ణి మహిమపరుస్తుండు. ఇప్పుడు దేవుడు ఏ పని చేయకపోయినా ఎవరికి అవమానం అవుతుంది? తండ్రికి అవమానము. ఏ పని చేయకపోయినా. ఇప్పుడు మనం ఒక పని చెప్పినప్పుడు పని చేయకపోతే చెప్పిన వారికి అవమానమా కాదా? అట్లనే తండ్రికి కూడా అవమానం అవుతుందని దేవుడు ఏం చేస్తుండు? చెప్పిన ప్రతి పని చేసి తండ్రిని మహిమపరుస్తుండు. తండ్రి మహిమపరుస్తుండు. మనము ముందు మాటలు చూసినట్లయితే దప్పికొనుట. దప్పికొనుట అంటే ఏంది? మనము మన పాపాల చేత మనం బంధింపబడి ఉన్నాము. మనము దేవుని వాక్యం అనే నీరు ద్వారా మనం పరిశుద్ధపరచబడి రక్షణ తీసుకొని మారు మనసు తీసుకొని ఇతరులకు మనము ప్రకటించాలి దేవుణ్ణి. మనకు ఐదో మాట ద్వారా దేవుడు అది మాట్లాడితే, ఆరో మాట ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే మనము దేవుని సువార్తను ప్రకటించాలి. ఏం చేయాలి? దేవుని సువార్తను ప్రకటించాలి. మనము పౌలుని చూసుకుంటే పౌలు ఎంతగానో దేవుని సువార్త ప్రకటించిండు. అర్థమవుతుంది అందరికీ? పౌలు ఎంతగానో దేవుని సువార్తను ప్రకటించిండు. పౌలు లాస్ట్కి ఏమని చని చనిపోయే ముందు అంటే పౌలు బ్రతుకున్నప్పుడు ఏమని అంటాడు ఒక మాట, నేను మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని. అంటే పౌలు పోరాడిన పోరాటం ఏంది? మంచి పోరాటము. మంచి పోరాటం అంటే ఏం పోరాడిండు పౌలు? ఎవరితో నన్ను యుద్ధం చేసిండా, ఎవరినన్నా ఓడించిండా, ఇవన్నీ ఏం ఏం చేసిండు పౌలు? సువార్తను ప్రకటించిండు. సువార్తను ప్రకటించడం అనేది ఎన్నో ఎంతో మంచిది. సువార్తను ప్రకటించడం అనేది ఎంతో మంచిది. ఎందుకంటే సువార్త విని ఎంతో మంది మారుతున్నారు. అన్న ముందు చెప్పిన వాక్యంలో కూడా ఎన్నో రాజకీయ నాయకులు చేయలేని పనులు, ఏ ప్రభుత్వము చేయలేని పనులు బైబిల్ గ్రంథం చేస్తుంది. అంటే దొంగలు మారడము మనకు సంతోషమైన సంతోషం కదా. తాగుబోతులు మారడము, వ్యభిచారులు మారడము సంతోషము కాదా? ఎవరైనా అంటే అందరూ మంచిగా ఉండాలనే ఎవరైనా అందరూ అనుకుంటారు. ప్రభు కూడా దేవుడు ఏం చెప్తున్నాడు? అందరినీ క్షమిస్తూ వస్తున్నాడు దేవుడు. అంటే అందరినీ మారుస్తూ ఉన్నాడు. అంటే ఇట్లా మారవడము ఇలా మారవడం అనేది దేవుడు దేవుడు మారుస్తున్నాడు కదా. ఇది అందరికి మంచిదేనా కాదా? నిత్య జీవం అనేది అందరికి మంచిదేనా కాదా? మంచిదే. దేవునికి ఎన్ని శోధనలు ఉన్నాయి. దేవుడు సువార్త ప్రకటించినప్పుడు, దేవుడు ఉపవాసం ఉన్నప్పుడు కూడా సాతాను శోధనలు ఎంతగానో చేస్తాడు. సాతాను దేవునికి శోధనిస్తాడు. అంటే నీ రాళ్ళను రొట్టెలుగా చేసుకుని తిను, మళ్ళీ ఈ కొండ పనికి వెళ్ళి కిందికి దూకు అని ఇట్లా శోధిస్తాడు. కానీ దేవుడు శోధనలో పడిపోతాడా? పడిపోడు. ఎందుకంటే దేవునితో ఏముంది అంటే దేవునికి నేను ఎట్లయినా నా తండ్రి దగ్గర చేరుకుంటా, ఇది నాకు అన్నీ వస్తాయి అనే నమ్మకం ఉంది దేవునికి. మనం కూడా మన విశ్వాస యాత్రలో మనము ఎంత మనము దేవుళ్ళు ఎంత ఎదిగితే సాతానుగాడు కూడా మనల్ని అంత తొక్కలని ప్రయత్నం చేస్తాడు. కానీ మనం కూడా ఎవరిని పెట్టుకోలే అంటే మనకు ఇన్స్పిరేషన్ లేక ఎవరిని పెట్టుకోలే, దేవు దేవుని పెట్టుకోలే. యేసుక్రీస్తు ప్రభుని పెట్టుకొని మనం కూడా ఏం చేయాలి? అరే ఈ శ్రమ వచ్చిందంటే నాకు ఈ శ్రమ వెనకాల ఇంకేదో మంచి కారణం ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుందని అందరం అనుకోవాలి. చేస్తాడా చేయడా? దేవుడు ఎట్లయినా గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడు ఎట్లయినా గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి మనము దేవుని సువార్త చేత మనము రక్షింపబడ్డ మనము ఇప్పుడు ఎట్లా ఉన్నాము అంటే మునుపు మనము మునుపు మనం దూరస్థులమై ఉన్నాము దేవునికి. కానీ ఇప్పుడు దేవుని చేత రక్షింపబడ్డ తర్వాత ఎలా ఉన్నాము? సమీపస్థులమై ఉన్నాము. అప్పుడు దూరస్థులమై ఉన్నాము. అంటే ఇప్పుడు ఎంతో మంది దేవుని సువార్తను ప్రకటిస్తున్నారు, ఎంతో మంది దేవుని సువార్తను ప్రకటిస్తున్నారు. దేవుని సువార్తను ప్రకటించడం తప్ప అమ్మా? తప్ప దేవుని సువార్తను ప్రకటించడము తప్పు కాదు. దొంగలను మారమని చెప్పడం తప్ప, తాగుబోతులను మారమని చెప్పడం తప్ప, ఇవేవి కావు, తప్పు కావు. కానీ ఎంతో మంది సువార్తను ఆటంకిస్తున్నారు. ఈనాడు గొప్ప గొప్ప దైవజనులు ఎంతో మంది హతసాక్షులు అవుతున్నారు. కానీ ఇవి అందరికీ వర్తిస్తున్నాయి ఆ మాటలు. అంటే దేవుడు తాగుమని తాగద్దని చెప్తుండు. అంటే తాగుబోతులకు ఏముంటది? అరే తాగద్దని చెప్తుండు, మేము ఎట్లా బతకాలి అనే ఆలోచన వస్తుంది తాగుబోతులకి. అంటే ఇట్లా ఎంతో మంది సువార్తను ఆటంకిస్తున్నారు. కానీ మనం ఏం చేయాలి? దేవుని సువార్తను మనము ధైర్యంగా దేవుని సువార్తను చాటాలి అని దేవుడు మనకి మాట ద్వారా తెలియపరుస్తున్నాడు. దేవుడు కూడా దేవుడు ఎంతో సువార్త ప్రకటించిండు మన కొరకు, కలువరి సిలువలో త్యాగమైండు, అంటే తన ప్రాణాన్ని అర్పించిండు. అర్పించిన తర్వాత ఏం చే ఏం చెప్తున్నాడు మాట మనకు? సమాప్తము అని చెప్తున్నాడు. ఏమని చెప్తుండు? ఆయన భూమి పైన వచ్చిన పని అయిపోయింది. ఆయన ఇప్పుడు మళ్ళా చనిపోయి మూడో తిరిగి తిరిగి లేస్తాడు. ఆయన ఆయనకు తెలుసు. ఆయన దేవుని ప్రాణాన్ని దేవుని అంటే ఎవరైనా బలవంతంగా తీసిరా? దేవుని దేవుడు అంటే దేవుని దేవుడు పెట్టిండా ప్రాణాన్ని? చెప్పండి, దేవుడే పెట్టిండా? దేవుడే మన పట్ల ప్రేమతో పెట్టిండా? బలవంతంగా తీసిరా దేవుని ప్రాణాన్ని?
ప్రేమతో.
దేవుడే తన ప్రేమతోని, అంటే నా ప్రజలు నశించిపోవద్దు, నా ప్రజలకు రక్షణ ఉండాలి అని దేవుడు తన ప్రేమతో పెట్టిండు ప్రాణాన్ని. అంటే మనం కూడా దేవుని కొరకు ప్రాణం ఇచ్చుటకైనా మనం కూడా వెనకాడద్దు. అర్థమవుతుందా? అర్థమవుతుందా? మనం కూడా దేవుని కొరకు ప్రాణం ఇచ్చుట కూడా వెనకాడద్దు. మనం కూడా దేవుని సువార్తను ఇంకా చాటాలి. మనము మనలో ఇంకా చాలా మంది ఏ ఎట్లున్నారంటే, అంటే మనం అందరం ఎలా ఎలా ఉన్నామంటే, ఒకసారి ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. మనకు దేవుడు ఏమని అంటున్నాడు? ఇంత భక్తిగా ఉన్న మనకు దేవుడు ఏమని అంటున్నాడు ఒకసారి చూద్దాము.
అందరూ తమ సొంత కార్యములను చూసుకొనుచున్నారు గాని
అందరూ అంటే అందరూ ఒక్కరని కాదు, అందరూ ఏం చేస్తున్నారు? తమ సొంత కార్యాలనే చూసుకుంటున్నారు. ఎప్పటిదాకా నా కుటుంబము మా ఇల్లు అని అందరూ తమ సొంత కార్యాలను చూసుకుంటున్నారు. కానీ ఇంకా
యేసుక్రీస్తు కార్యములు చూడరు.
యేసుక్రీస్తు కార్యములను చూడరు. దేవుని కార్యం ఏది? సువార్త చాటడం. దేవుని కార్యం ఏది? సువార్త చాటడం. దేవుని కార్యం. ఇంకా ఆయన కల్వరి సిలువలో మన కొరకు ప్రాణం పెట్టిండు. అందరూ అమ్మ ఈ మాట తెలుసుకోండి, అందరు మీ పాపాలు ఒప్పుకోండి అని చెప్పడం దేవుని సువార్తనే కాదా? దేవుని సువార్తనే. ఇది మనము దేవుని పనినా కాదా ఇది? కాబట్టి అందరూ తమ సొంత పనుల మీద ఉంటారు కానీ ఎవరు కూడా దేవుని పనుల మీద ఉంటారేమో. అందరము మనము ఇప్పటి నుంచైనా దేవుని పనిలో ఉందాము. ఈ మాట ద్వారా దేవుడు మనకు తెలియజేస్తుంది ఏంటంటే, అందరూ తమ సొంత పనులను కాదు, నా పనిని కూడా వెతకండి. దప్పికొన్నారు, నేను వాక్యం అనే నీళ్ళను మీకు దయచేసిన, మీకు రక్షణ ఇచ్చిన, ఇంత మంచి రక్షణని మనము ఇంకొకరికి చాటాలి. మనది ఒక ఒక మంచి లక్షణం ఉంటే మనం ఇంకొకరికి ఆ మంచి లక్షణాన్ని చెప్పాలి. కాబట్టి ఈ సువార్తని మనం ఇంకొకరికి చాటాలి. కాబట్టి ఈ మాట ద్వారా దేవుడు మనకు ఏం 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 తెలియపరుస్తుండు? సువార్తను చాటించాలని తెలియపరుస్తుండు. ఏం తెలియపరుస్తుండమ్మా? సువార్తను చాటాలని దేవుడు మనకి మాట ద్వారా తెలియపరుస్తుండు. ఈ మాట మీద మనం అందరము సువార్తను చాటే విషయంలో, దేవుడు చెప్పిన మాట విషయంలో అందరము ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన పూర్వకం. ఈ మాట దేవుడు దీవించును గాక.
ఆమేన్, ఆమేన్.